శ్రీచక్ర శుభ నివాస స్వామి.
మరో అతి ముఖ్యమైన విషయం, మంచములు, పరుపులు, దిల్లు అంటే శయన శయనాశం శయనాసనయం శయనాసనం లేకపోతే వీటికి సంబంధించిన వివరణ. ఎవరేని క్రొత్త మంచము చేయించుకున్నట్టు కానీ, చేయించిన మంచమును ఉపయోగించడు కానీ, క్రొత్త పరుపు లేకపోతే దిండును ఉపయోగించుట కానీ మంగళవారం, బుధవారం, శనివారం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయరాదు. ఈ మూడు రోజులలో అంటే మంగళ, బుధ, శని ఈ మూడు వారములలో క్రొత్త మంచమును కానీ, క్రొత్త పరుపును కానీ, క్రొత్త దిండును కానీ ఉపయోగించడం వలన ఆ శయనమును ఎవరైతే ఉపయోగిస్తారో, అంటే ఆ మంచం మీద ఎవరైతే శయనిస్తారో వారు అనారోగ్యవంతులై తీరగలరు. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మంగళవారం, బుధవారం, శనివారం ఈవెను మన ఇంటి వడ్రంగిని పిలిచి కొత్త మంచమును చేయించుకొనుటకు కూడా ఈ మూడు వారములు నిషిద్ధములు. వారిని కూడా కొత్త మంచమును ఈ ఈ మూడు రోజుల్లో కొత్త మంచం చేయడం ప్రారంభించరాదు అని మీరు చెప్పి తీరాలి. ఈ మూడు రోజులు తప్ప మిగతా అన్ని రోజుల్లోనూ కూడా మంచము చేయటం మొదలు పెట్టవచ్చు. అమావాస్య ఖచ్చితంగా ఆపితీరాలి. ఇది చాలా అతి ముఖ్యమైన విషయం. ఈ సూచనలు పాటించినట్లయితే ఆ శయనమును అంటే ఆ మంచమును లేక ఆ పరుపును ఆ దిండును వాడే వ్యక్తులు ఆరోగ్యములు చక్కగా ఉండగలరు. స్వస్తి. జై శ్రీకృష్ణ.